వచ్చినటువంటి సేవకులకు వందనములు. అదే రీతిగా చేరొచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు చెల్లించుకుంటున్నానండి. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ గాను చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగం ధ్యానించుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా యేసయ్య, మీకు వందనములు ప్రభావ, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం మా తండ్రి. దేవ యొక్క పునరుద్ధాన దినాన్ని దేవ ప్రభావ మొదటి ఆరాధనలో మీరున్నారు, మహిమ పొంది ఉన్నారు, మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రం. దేవ మరి యవనస్తులుగా కూడి యవన కూడికలు మేము వచ్చి ఉన్నాం దేవా. ఇంతవరకు పాడినటువంటి పాటల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు, మేము నమ్ముచున్నాం మా తండ్రి. దేవా ఈ సమయంలో మీ వాక్య భాగాన్ని మేము ధ్యానించుకుంటుండగా అయా మీ ఆత్మ సహాయం దయచేయండి. అయా నా నోటికి బోరగా ఉండండి, మీరే వచ్చిన ప్రతి బిడ్డతో మాట్లాడండి దేవా. మరి వచ్చిన ప్రతి బిడ్డ యొక్క జీవితంలో మీ యొక్క ఆత్మ కార్యములు జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్య భాగాన్ని విందామండి. ఎక్కువ సమయం ఏం తీసుకోను, శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నాం. మనము వాక్య భాగంలో చూస్తే కనుక ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడండి. దేవుడంటే చాలా ప్రేమ కలిగినటువంటి వ్యక్తి. ఎలానంటే దేవుని కొరకు చావటానికైనా సిద్ధంగా ఉన్నాడు. దేవుడిని మరి ఎలా ప్రేమించారంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఏమంటారంటే పిచ్చ పిచ్చగా ప్రేమించారంటారు కదా. దేవుడు అంటే మరి ప్రాణానికి మించి ప్రేమించాడు. దేవుడు అంటే రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు అందరికీ తెలుసు, నేను చెప్తుంటాను మీరు చెప్పగలుగుతారు. అంటాడు కదా, ఎవడు ఈ ఫిలిష్తీయుడు నా దేవుని నామాన్ని దూషించటానికి అని అంటాడు. ఆయన అంటూ 16.5 ఇయర్స్లోనే గొల్యాతుని చంపేస్తాడు. 40 ఇయర్స్లో రాజుగా నియమింపబడతాడు. దేవుడు అంటాడు కదా, దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నా హృదయానుసారుడు అంట. ఎవరైనా? దావీదు కదా. దావీదు త్రూ మనము అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవచ్చండి. ఎలాగనంటే యవనస్తులుగా మరి ఆయన 16.5 ఇయర్స్లోనే గొల్యాతుని మరి చంపగలిగాడని అంటే దేవుని యందు తనకి ఎంత భయము భక్తి ఉంది, అలాగే దేవుడు తనకి ఎంత ఏ రీతిగా సహాయం కలిగి తోడే ఉన్నాడో మనం చూడగలుగుతామండి. ఎలాగనంటే ఇప్పుడు యవనస్తులుగా మనం ఉన్నాము, దేవుని కొరకు కనీసం ఈ పరిచర్య ఈ పని చేయలేని స్థితిలో మనం ఉన్నాం. చిన్ననాటి నుంచి క్రైస్తవులం అని చెప్పుకుంటాం, పాటలు పాడతాం, వాక్యం తెలుసు, అన్నీ తెలిసినప్పటికీ కూడా దేవుడు అంటే మనకు దావీదు వలె ప్రాణం పెట్టేంత ధైర్యం మనం సాహసం చేయలేమండి. అదే దావీదుతో మనం ఏం నేర్చుకోగలుగుతామని అంటే, దావీదు ఏ రీతిగా మరి దేవుని యందు భయం భక్తి కలిగి జీవించాడో, దేవుడు అంటే తనకి ఎంత ప్రేమో ఆ ప్రేమను ఈ రోజు మనము మనలో కలిగి ఉంచుకొని అనేకమైనటువంటి యవనస్తులకు మనం మాదిరి కలిగి జీవించాలి. అదే సమయంలో మరి దావీదు రాజుగా నియమింపబడిన తర్వాత చాలా పెద్ద తప్పు, మేజర్ మిస్టేక్ ఏంటంటే ఊరియా భార్య ఎవరో చెప్తారా? తన వీక్నెస్, దావీదు వీక్నెస్ బైబిల్ చెప్తుంది, బత్షెబ. కాలము సమయము దాన్ని ఎరిగి దాని ప్రకారంగా జీవించిన వాడంట దేవుని ఆశీర్వాదం పొందుకోగలుగుతాడంట. పని చేయాల్సినటువంటి సమయంలో పని చేయాలి, రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో రెస్ట్ తీసుకోవాలి. దావీదు ఏం చేస్తాడంటే యుద్ధానికి సమయం అవుతుంది, యుద్ధంలో అనేక మంది తన దాసుడైనటువంటి ఉరియా యుద్ధానికి వెళ్తాడు. ఉరియాతో పాటు అనేక మంది యుద్ధంలో పాల్గొంటారు. దావీదు అయితే యుద్ధంలో పాల్గొనకుండా ఇంటికాడ రెస్ట్ తీసుకొని ఆ రోజు సాయంకాలం సమయంలో డాబా మీదకి వెళ్ళి ఊరియా భార్య ఎవరో బత్షెబ స్నానం చేస్తుంటే చూస్తాడు. ఫస్ట్ చూపులో పాపం లేదండి, బైబిల్ చెప్తుంది ఫస్ట్ చూపులో పాపం లేదు. ఇక్కడ దావీదు చేసినటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే చూడటం కాదు, చూసి తను ఎవరో కనుక్కొని పిలిపించి తన ఇచ్చని కోరికని నెరవేర్చుకున్నాడు. అంత మాత్రమే కాక తర్వాత తెలుస్తుంది తన లేఖ పంపిస్తుంది గర్భవతి అని రిపోర్ట్ వస్తుంది. అప్పుడు దావీదు రాజే కదా, దాన్ని కవర్ చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తర్వాతకి ఊరియాని మరి యుద్ధ సమయంలో నుంచి యుద్ధంలో నుంచి పిలిపించి తనకు మత్తు ఎక్కించి ఏంటంటే ఇప్పుడు అది చేసింది నేను కాదు, నేను తప్పు చేశానని ప్రజలకు తెలియకూడదని ఎవరు దావీదు అనుకొని మరి ఊరియాని పిలిపించి మత్తెక్కించి ఊరియాకి చెప్తాడు కదా, నీ భార్య అయినటువంటి బత్షెబతో పడుకోమని. అయితే దావీదు అప్పటికీ ఊరియా వెళ్ళడు. అయితే 2-3 సార్లు చెప్తాడు, ఎవరు? దావీదు చెప్తారు. దావీదు చెప్పినప్పటికీ ఊరియా వినడు. వినకపోయేసరికి ఏం చేస్తాడంటే దావీదు చంపేద్దాము, సెటిల్మెంట్ చేసేద్దామని అని ఆలోచన కలుగుతుంది. అప్పుడు నాతాను ప్రవక్తతో దేవుడు మాట్లాడతాడు కదా, దావీదుతో నాతాను అంటాడు, అయ్యా ఒక ధనవంతుడు ఉన్నాడు, ఆ ధనవంతుడికి అనేకమైనటువంటి గొర్రెలు ఉన్నాయి, అదే సమయంలో పక్కన ఒక పేదవాడు ఉన్నాడు, పేదవాడికి ఒకే ఒక గొర్రె ఉంది అని చెప్తూ ఒక ఉపమానం స్టోరీ చెప్తూ అంటాడు కదా. కొందరు ధనవంతుడి దగ్గరికి వచ్చి గొర్రె కావాలన్నప్పుడు ఆ పేదవాడి యొక్క గొర్రెని అంట చంపి ఈ యొక్క వచ్చిన వారికి ఇవ్వాలని ఆశపడతాడంట. అప్పుడు ఈయన ఎవరో రాజు కదా దావీదు, దావీదు ఈ మాటలు విని కొంచెం రోషం ఎక్కువ కదా, పౌరుషం ఎక్కువ కదా, ఎవడాడు అని గట్టిగా నాతాను ప్రవక్త అన్నప్పుడు అది నువ్వే అని నాతాను ప్రవక్త ఎవరితో అంటాడంటే దావీదుతో అంటాడు. అప్పుడు దావీదు రియలైజ్ అవుతాడు, తను చేసిన తప్పు ఏంటనని రియలైజ్ అవుతాడు. ఎందుకంటే రాజుగా ఉండి చిన్ననాటి నుండి దేవుడు అంటే ఎంతో భయం భక్తి కలిగి జీవించి దేవుడిని మరి ప్రాణానికి మించి ప్రేమించి మరి దేవుడు అంటే చావటానికైనా సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి అలా చేయటము దావీదుకి తర్వాతకి తన తప్పును తను రియలైజ్ చేసుకొని పశ్చాత్తాపడి దేవుని ప్రార్థన చేస్తాడంట. దేవా నేను చేసింది తప్పు అని ఇలా ప్రార్థన చేసుకుని తను రియలైజ్ అయిపోయి దేవుడు అప్పుడు తనను క్షమిస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది కదా కీర్తనలో ఏమంటే, విరిగి నలిగిన హృదయము దేవుడు అలక్ష్యం చేయడంట. దావీదు గ్రంథంలో ఉంటుంది, దావీదు అంటాడు కదా, దావీదు తన పాపం ఒప్పుకున్నప్పుడు దేవుడు తనతో మరి ధైర్యాన్ని, తన పాపాలు క్షమించి మరి సహాయం చేస్తాడనమాట. యాక్చువల్గా నా వాక్యం ఇది కాదు, జస్ట్ మీకు ఇంట్రడక్షన్ కొరకు దావీదుని పరిచయం చేశానండి. ఇప్పుడు మన వాక్యంలోనికి వెళ్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10 నుండి 18 వచనములు మనము చదివితే గనక అందులో మనకు ఏమని కనిపిస్తుందంటే మొత్తం సత్యము, సమాధానము, రక్షణ ఇవి మనకు కనిపిస్తాయి. ఏంటంటే సర్వాంగ కవచము, రక్షణ అయిన శిరస్త్రాణము మనం ధరించుకోవాలి అని మనకు కనబడుతుందండి. ఏంటి రక్షణ అనే శిరస్త్రాణము, సర్వాంగ కవచము అని మనం బాగా పరిశీలన చేస్తున్నట్లయితే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా దావీదు గురించి. దావీదుకి ఇవి లేకనే ఆ యొక్క ఊరియా భార్య అయినటువంటి బత్షెబ ఉంది కదా, తన మాయలో పడ్డాడనమాట. అంటే ఇవన్నీ కూడా మనకు ప్రొటెక్షన్. ఏంటి సర్వాంగ కవచము, రక్షణ అనే శిరస్త్రాణము, ఇవన్నీ కూడా మనకు ప్రొటెక్షన్. అంటే హెల్మెట్, తర్వాతకి బెల్ట్ ఇవి ధరించుకొని ఉండడం కాదు, ఈ ఆత్మీయంగా ఉన్నటువంటి ఆయుధాలు అన్నమాట. ఎవరంటే మరి అపవాదిని ఎదిరించడానికి ఉపయోగపడినటువంటి ఆయుధాలు. ఒకసారి మనం 17వ వచనం కనుక చూస్తే, మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఏంటంటే చాలు, ఏంటంట? మరియు రక్షణయను శిరస్త్రాణము. శిరస్త్రాణం అనేది అప్పుడు అర్థం ఏంటనంటే హెల్మెట్. హెల్మెట్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనము బండ్ల మీద వేసుకున్న వెళ్ళినప్పుడు హెల్మెట్ ధరిస్తారు. ఎందుకు? కింద పడ్డా కూడా పెద్ద ప్రమాదం, అంటే చనిపోయేంత ప్రమాదం జరగకుండా ఉండటానికి. ఈ యొక్క రక్షణ అయిన శిరస్త్రాణము, శిరస్త్రాణం అనేది అప్పుడు గ్రీక్ పదంలో ఉంటుంది కదా, ఫెరి కఫాలి అని. ఫెరి అనేటప్పుడు కవర్ అరౌండ్, ర్యాప్ అరౌండ్. కఫాలి అనేటప్పుడు స్కల్. అంటే మన ఆత్మీయ జీవితానికి ఏంటంటే అనేకమైనటువంటి తలంపులు కలుగుతూ ఉంటాయి మనకు. ఆ యొక్క తలంపుల నుండి మనము ప్రొటెక్ట్ అవ్వటానికి ఈ యొక్క శిరస్త్రాణం అనేది ఉపయోగపడుతుంది. మరి ఇంతసేపు మనం శిరస్త్రాణం అన్నాం, కానీ మరి రక్షణ అనేటప్పుడు అర్థం ఏంటనండి? రక్షణ అంటే ఏంటి? నిజంగా రక్షణ అని అంటే చెప్పండి. బాప్తిజం తీసుకొని దేవుడిని ఏమంటారు, సొంత రక్షణగా ఎరిగి ఉండడం అని మనకు తెలుసు. ఇక్కడ రక్షణ అంటే ఆ రక్షణ కాదండి, రక్షణ అంటే రక్షణ విడుదల. ఎందుకనంటే ఎప్పుడైతే మరి దేవుణ్ణి సంపూర్ణంగా మనం అంగీకరించామో ఆత్మ అంట దేవుని సొత్తు అయిపోతుందంట. ఎవరి సొత్తు అండి? దేవుని సొత్తు అయిపోతుంది. శరీరము దేవుని ఆలయం అయిపోతుంది. అయితే మన దేహంలో మూడు ఉన్నాయి కదా, ఏంటి చెప్తారా? ఆత్మ, శరీరము, మనసు. ఈ మనసు మన కంట్రోల్లో ఉంటుంది. మన కంట్రోల్లో ఎలా అంటే అనేకమైనటువంటి తలంపులు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం ఈ మనసుని మనము ఎప్పుడైతే కంట్రోల్లో పెట్టుకుంటామో మనము మరి ఆత్మీయ జీవితంలో మరి ముందుకి దేవునికి చాలా దగ్గరగా జీవించగలుగుతాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మరి యవన కాలంలో ఉన్నాము, యవన కోరికలు, ఇచ్చలు మనకు కలుగుతూ ఉంటాయి, లోక ఆశలు, లోకం వైపు వెళ్ళాలి అని. కానీ మనం చిన్నప్పటి నుంచి క్రీస్తుని అంగీకరించిన వారు, దేవుడు అంటే తెలుసు, అనుదినం మనం చర్చికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, అయినప్పటికీ ఇంకనూ లోకానుసారమైనటువంటి జీవితం మనం జీవిస్తున్నాం అని అంటే ఆ లోపం మనలోనే ఉంది. బాప్తిస్మం తీసుకున్నాం అనే పేరే, కానీ ఇంకా మరి లోక అలవాట్లు, మరి లోక తిరుగుళ్ళే అయిపోతున్నాయి ఈ రోజు ఉన్నటువంటి యవనస్తులకి. అదే సమయంలో మనము ఇంకా చూడగలిగితే కనుక కింద వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎలా ఉండాలంటండి? మెలకువగా ఉండండి. మీకు ఇంకో మాట నేను చూపిస్తానండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37, 38, 39 వచనంలో మనం చూడగలిగితే, ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. వీటన్నిటిలో అంటే అవి ఏంటి? ఏమంట? ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అంటే అవి ఏంటనంటే 38వ వచనం చెప్తున్నారు కదా, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోనవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. మనము దేవుని ద్వారా ప్రేమించబడగలుగుతున్నామని అంటే అర్థం ఏంటంటే మనము మన యొక్క జీవితంలో విజయం పొందుకొనగలుగుతున్నామని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి దేవుని ద్వారా ప్రేమించగలిగి ఉన్నాడని అంటే దేవుడు ఖచ్చితంగా తనకు సహాయం చేస్తాడు కదా. ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నామంటే తనకు కష్టాలు ఉన్నప్పుడు మనము సహాయం చేయగలుగుతాం. అదే సమయంలో మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు మనమంట విజయం చూడగలుగుతున్నాం. అదే ఇంకో వాక్యం మనకు చూపిస్తానండి. రోమీయులకు పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం చూడండి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఏం మారాలంటండి? మనసు మారాలి. ఏంటంట? మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను మనం అనుసరించకుండా దేవుని చిత్తం ఏంటో మనం ఎరిగి ఉండాలంట. దేవుని చిత్తం మనం ఎప్పుడు ఎరిగి ఉంటామనంటే మన మనసు మారి దేవుని యందు విశ్వాసం కలిగి భయం భక్తి కలిగి జీవించినప్పుడు దేవుని చిత్తం ఏంటో మనకు బయలుపరుస్తాడండి. ఎందుకు ఈ మాటలు పదే పదే చెప్తున్నానంటే, యవన కాలంలో మనం తప్పిపోతే గనక మన ఫ్యూచర్ డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకంటే మనం చాలామందిని ఈ లోకంలో చూడగలుగుతున్నాము, యవన కాలంలో మరి విచ్చలవిడిగా జీవించి మరి రక్షణ లేకుండా దేవుని దూషించి దేవుని భయము భక్తి లేకుండా మరి జీవించిన వారి ఫ్యూచర్ మనం అనేక మందిని చూడగలుగుతున్నాం ఈ యొక్క మరి నేచర్లో. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తానండి. దేవుని వాక్యం ఏమంటుందంటే, ఓకే, జీవము మరణము నాలుక వశము కదా, సామెతల్లో ఉంటుంది. జీవము మరణము నాలుక వశము అంటే యవన కాలంలో మనము ఉంటాము, అనేక మందిని మరి బాధ పెడతాము. అంటే మన మాటల త్రూ ఎవరన్నా బాధపడ్డారు అనుకోండి, అది ఏదో ఒక రోజు మనకు తగులుతుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది కదా, దేవుని వాక్యం ఏమని చెప్తుంది? జీవము మరణము నాలుక వశము. ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, యవనస్తులు అనేక మంది మన చర్చిలో ఉన్నారు. సేవకులు చెప్తారు, మీరు యూత్ మీటింగ్కి రండి, యూత్ మీటింగ్ రండి అని. అప్పుడు యవనస్తులు కొందరు ఇచ్చే సమాధానం ఏంటంటే, మేము వస్తామని మాట ఇచ్చేస్తారు. అంటే మాట ఇచ్చి, అంటే మన క్రైస్తవులుగా మన మాట ఎలా ఉండాలంటే అవునంటే అవును, కాదంటే కాదనుగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జీవము మరణము నాలుక వశము, మనం ఏది పలికితే అది మనం చేయాలి. మన మాటలోనే జీవం ఉన్నది, మరణం ఉన్నది. ఉదయకాల సమయంలో సేవకులు చెప్తూ మరి దేవుడు మనల్ని శోధించడంట. మన హృదయంలో కలిగిన ఆ తలంపులను బట్టి మనకు శోధన కలుగుతుంది, అవునా? చివరిగా మరి నేను ఒక సామెతల గ్రంథం నుంచి ఒక వాక్యం చూపిస్తానండి. 15వ అధ్యాయము మొదటి 2 వాక్యములు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూడో వాక్యములు కుమ్మరించును. ఏమంట? మృదువైన మాట క్రోధమును చల్లార్చదు, నొప్పించు మాట కోపమును రేపదు. మనము మన మాటల్లో ఎటువంటి కపటం లేకుండా సమాధానంగా ఇతరులతో సమాధానంగా మాట్లాడినప్పుడు ఆ మాట మనం ఎవరితో అయితే మాట్లాడుతున్నామో వారికి పెద్దగా నొప్పి కలగదంట. ఇక్కడ మనము మొదట్లో దావీదుని చూసామండి. దావీదు మరి దేవుని కొరకు రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి, దేవుడు అంటే ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి, మరి అంతగా ప్రేమించినటువంటి వ్యక్తి మరి పెద్ద మేజర్ మిస్టేక్ పాపం చేస్తూ దేవునికి ద్రోహం చేస్తారు కదా. అంటే ఏమంటున్నానంటే ఈ సమయంలో ద్రోహం చేయటం ప్రేమ ద్రోహం చేస్తుందా అని అడుగుతున్నాను ఈ సమయంలో. ఏమండి, ప్రేమ ద్రోహం చేస్తుందా? అందుకే బైబిల్ అంటది కదా, లవ్ నెవర్ ఫెయిల్స్ అంట. If it fails చెప్పండి, that's not love. ప్రేమ అంట ఫెయిల్ అవ్వదంట. ఇక్కడ ద్రోహం చేయదు ప్రేమ. అక్కడ మరి అంతలా ప్రేమించినటువంటి దావీదు దేవునికి ద్రోహం చేయటానికి కారణం ఏంటనంటే తన వీక్నెస్ ఎవరు? బత్షెబ కదా. అలాంటి తలంపు ఎందుకు కలిగిందనంటే తను ఏంటనంటే పని చేయాల్సినటువంటి సమయంలో పని చేయలేదు, యుద్ధానికి వెళ్ళవలసినటువంటి సమయంలో యుద్ధానికి వెళ్లకుండా రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు మనం ఆశీర్వాదం పొందుకోవాలని అంటే మరి దేవుడు ఏ పని ఏదైతే మనకు అప్పగిస్తాడో ఆ పని కాలము సమయము ఉన్నది కదా, ఆ కాలము ఆ సమయంలోనే మనము చేయాలి. అప్పుడే మనము దేవుని నుంచి ఆశీర్వాదములు పొందుకొనగలుగుతాము. ఇక్కడ మీరు చాలామంది చదువుకున్న వారు ఉన్నారు. చదువుకున్నప్పుడు మీరు ఆల్మోస్ట్ అందరూ కూడా కో ఎడ్యుకేషన్, ఎందుకంటే మేము కూడా మీ ఏజ్ నుంచి వచ్చాము. మీకు ఏ ఆలోచన కలిగి ఉంటాయో మాకు తెలుసు. అందుకే పెద్దలు చెప్పిన మాట మరి వినాలని అంటారు. పెద్దలు మన మంచి కొరకే ఏదైనా చెప్తారు. వాళ్ళు చెప్పిన ప్రతి మాటను కూడా మనము ఒళ్ళు దగ్గర పెట్టుకుని వారు చెప్తున్న మాట ప్రకారంగా మనం జీవించినట్లయితే మరి మంచి భవిష్యత్తును మనం చూడగలుగుతున్నాం. ఈరోజు మీరందరూ వచ్చారంటే ఒక విధంగా మరి దేవుని యొక్క మాటలు వింటున్నారంటే దేవుని కృప మీ ద్వారా ఉంది. ఎందుకంటే ఈ మాటలు అనేక మంది లోకంలో పొందుకోలేకపోతున్నారు, మంచి సమయాన్ని వినియోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చిన వారే నిజంగా మరి దేవుని ప్రేమించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ సమయంలో మరి ఈ చిన్ననాటి నుంచి మీరు దేవుని కొరకై మరి దావీదు వలె రోషం కలిగి జీవించాలని నేను కోరుచున్నానండి. ఎలాగనంటే మరి పాటలు పాడితే సరిపోదు, వాక్యం చదివితే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, కానీ అనుదినము దాన్ని ధ్యానించాలి. వాక్యాన్ని మనం ధ్యానించి మరి దేవుని కొరకై, ఎందుకనంటే వాక్యం చెప్తుంది కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ ఏజ్ నుంచే మనము మన జీవితాన్ని త్యాగం చేయాలండి దేవుని కొరకు. మనకు కలిగినటువంటి లోకంలో కలిగినటువంటి ఆశలు, ఇచ్చలు కానీ మనం చంపేసుకోవాలి. ఈ వయసులో మనం చంపేసుకుంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. తర్వాత మనం మరణించాక పరలోకంలో గొప్ప ప్రతిఫలం మనము అనుభవించగలుగుతాము. సో ఈ కొన్ని మాటలు దేవుడు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్.